అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడత నిధులను అక్టోబర్ నెలలో రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు చేసుకోవాలని, అలాగే జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏం చేస్తే మనకి యొక్క డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి అన్నదాత సుఖీభవ పథకానికి అలాగే పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలి. రైతులకు ఎప్పటికప్పుడు ఏ పథకం అమలవుతుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులను విడుదల చేసేందుకు, అంటే తొలి విడత నిధులను ఆల్రెడీ విడుదల చేసింది. మరి తొలి విడత నిధులు ఎవరికైనా సరే కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ తొలి విడత నిధులు జమ కాకపోయినా కానీ వారికి ఏం చేసిందంటే మనకు రెండో విడత నిధులను కూడా ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి ఇప్పుడు తొలి విడత నిధుల కంటే రెండో విడత నిధులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి రైతులు ఎదురు చూస్తూ ఉంటే ఎట్టకేలకు ఏపీ ప్రభుత్వం ఈ రెండో విడత నిధులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండో విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. రెండో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా మళ్ళీ కూడా ఏడు వేల రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులంతా కూడా ఈ విధంగా ఎదురు చూస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసింది. అక్టోబర్ నెల పద్దెనిమిది నుంచి కూడా, అంటే వచ్చే నెల పద్దెనిమిదో తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు జాగ్రత్తగా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని, ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఈకేవైసీ అలాగే N P C I link, farmer I D registration ఇవన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అంటే నేను ఇప్పుడు చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ప్రభుత్వం ఏ క్షణంలో డబ్బులు వేసినా కానీ మీకు నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇట్లా ఎదురు చూ చూసి మరి కొన్ని కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పొందలేకపోతున్నారు. అంటే అన్నీ కూడా తెలుసుకుంటారు, చివరిలో మళ్ళీ కూడా ఇవి బ్యాంక్ అకౌంట్లో పేరు ఏదైతే మనకు ఆధార్ కార్డులో పేరు తప్పుగా ఉండడం వల్ల ఈ మిస్ మ్యాచ్ వల్ల కూడా ఏంటంటే మనకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఇది కూడా లేకుండా మీరు చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇట్లా వెంటనే కూడా ఇవన్నీ కూడా ఒకసారి సరి చేసుకోండి. దాంతోపాటు ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీ లేకపోయినా కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈకేవైసీ కూడా ఈకేవైసీ కూడా తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు ఎటువంటి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు వచ్చేటువంటి అవకాశం ఉండదు. అలాగే ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఎన్పిసిఐ లింక్ కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏదైతే మనకు ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క ఏదైతే మనకు చెప్పినట్లుగా ప్రభుత్వం అప్డేట్ ఇచ్చినట్లుగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ రెండో విడతను అక్టోబర్ పద్దెనిమిది నుంచి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఏ అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరి అర్హుల జాబితా అనేది ఇంపార్టెంట్. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీకి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి ఆల్రెడీ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేసింది. మరి ఇక రెండో విడత డబ్బులు మాత్రమే విడుదల చేయాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. నిధుల విడుదల ఎప్పుడవుతుందని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి,
చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి.
ఒక డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చే ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది. దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతి ఇది కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది.